ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ మతం. హిందువుల దేవాలయాల్లోనికి ఇతర మతస్థులకు ప్రవేశాధికారం ఉందా? ఇప్పుడిప్పుడే అన్యమతస్థులకు కూడా మన దేవాలయాల్లోకి రాణిస్తున్నారు. కొన్ని చోట్ల దేవాలయాల్లోని కొన్ని ప్రదేశాలకు మాత్రం ఇతర మతస్థులను రానియరు. ఒకవేళ వారిని మన దేవాలయాల్లోకి అసలు అడుగు పెట్టనీయకపోయినా తప్పేమీ లేదు. కారణం ఏమిటంటే వారు తమ తమ దేవాలయాలను సంబ సందర్శించేటప్పుడు అవి పవిత్ర స్థలాలుగా భావించి ఎటువంటి శ్రద్ధాభక్తులతో వెళ్తారో అలాగే మన దేవాలయాల్లోకి వస్తే మనకు అభ్యంతరం ఉండదు. కానీ శ్రద్ధ లేకుండా కేవలం యాత్రికులుగా విమర్శాత్మక బుద్ధితో దోషాలు ఎంచడానికి వస్తే మాత్రం దానివల్ల వారికి కలిగే లాభం ఉండదు. పైగా అది మన ఆస్తిక భక్తుల మనోభావాలను కించపరిచినట్టు అవుతుంది. ముందు మనం హిందూ మతంలోని అన్ని వర్గాల వారికి ఎలాంటి వివక్షత లేకుండా దేవాలయాల్లోకి ప్రవేశం కల్పించాలి. ఒక పద్ధతి ప్రకారం అందరికీ దైవాన్ని దర్శించుకునేందుకు వీలు కల్పించాలి. ఇతరులకు ప్రవేశం కల్పించే విషయం తర్వాత ఆలోచించవచ్చు. ప్రస్తుతానికి అది పెద్ద సమస్య కాదు.